అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అరటికాయ బజ్జీలు చేస్తున్నానండి. దానికోసం ఒక అరటికాయ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అటు చివర ఇటు చివర తీసేసి ఈ విధంగా కట్ చేసాం కదండి. ఇప్పుడు మనం చాప్ చేసుకోవాలండి. పైన పీల్ని ఈ విధంగా మొత్తము చాప్ చేసేసుకోవాలి. ఇది మనం పై పైన తీస్తే సరిపోద్దండి. ఈ విధంగా తీసేయాలి. ఆ పైన ఉన్న స్కిన్ అంతా బనానా స్కిన్ ఈ విధంగా మనం పీల్ చేసుకోవాలి. చూడండి, మొత్తం పీల్ చేసి శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా నేను ఈ విధంగా క్రాస్గా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేస్తున్నానండి. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా మనము సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మనము కట్ చేసుకోవాలండి. చూడండి, ఫైనల్గా నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి అన్నిటినీ. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఒక బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు శనగపప్పు అండి, బేషన్ దాల్ అని కూడా అంటారు కదా, అది ఆ పొడి తీసుకున్నాను. అదే బియ్యం పిండి అండి, ఒక గరిటె తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్స్ చేశానండి. ఈ విధంగా మిక్స్ చేసి ఒక స్పూను వాము వేసుకున్నానండి, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్, ఒక చిటికెడు పసుపు అండి. వీటన్నిటిని ఈ విధంగా గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేటట్లు ఈ విధంగా పిండిలో మిక్స్ అయ్యేటట్లు మనం టర్న్ చేసుకోవాలండి. ఫైనల్గా అన్నీ కలిసాయి కదా. వేడి వేడి ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి. ఇది పోసేసుకోవటం వల్ల మనకి పిండి అనేది మంచిగా మిక్స్ అయ్యి మంచి టేస్ట్ ఉంటుందండి. ఇక మనం సోడా ఉప్పు వేసుకో అవసరం లేదు, క్రిస్పీగా వస్తాయి అన్నమాట మనకి బనానా బజ్జీలు, అరటికాయ బజ్జీలు మనకి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పిండి స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి మనకి. ఫైనల్గా అంతా మిక్స్ అయింది కదండి. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం పిండి ఉండలు లేకుండా మంచిగా జారుగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా జారుగా కలుపుకోవాలి. ఫైనల్గా మనకి పిండి రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉండాలో చూపిస్తాను. మన ఫింగర్ పెడితే ఈ విధంగా ఉండాలండి. బజ్జీకి కూడా పిండి అనేది ఈ విధంగా ఉండాలి, జారుతూ ఉండాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ తీసుకున్నానండి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి మనం ఫస్ట్. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు మనం వచ్చేసి బజ్జీలు వేసుకుందాం. చూడండి, బనానా ముక్కని ఈ విధంగా మనం పిండిలో ముంచి పిండి అంతా దానికి అబ్జర్వ్ అయ్యాక ఈ విధంగా ఇట్లా వేసుకోవాలండి. ఓకేనా? చూడండి, నేను వన్ బై వన్ వేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలి. మనకి ఆయిల్ లో ఫ్లేమ్ ఉండాలండి, ఎందుకంటే మనకి లోపల బనానా కూడా ఉడకాలి కదా, అందుకని మన లో ఫ్లేమ్లో పెట్టేసి ముందు ఈ విధంగా వేసుకోవాలండి. ఇలా పిండిలో ముంచేసి ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముంచాం కదా. ఇలా ఇవి కొంచెం వేడయ్యాయి కదండి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి. ఇవి లో ఫ్లేమ్లోనే మంచిగా డీప్ ఫ్రై కానివ్వాలండి. కొంచెము మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక లైట్గా అప్పుడు హైలో పెట్టేసి చూడండి, ఫైనల్గా మనకి రెడీ అయిపోయాయి. ఈ విధంగా మనకి రోస్ట్గా వేగాయి కదండి. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుందామండి. ఈ విధంగా తీసేసుకొని చిల్లులు గంటతోటి మనం వేరే గిన్నెలో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం చేసుకుందామండి. అన్నీ ప్రిపేర్ అయ్యాక చూపిస్తాను. చూడండి, ఫైనల్గా నాకు బనానా బజ్జీలు రెడీ అయ్యాయండి. చూడండి, ఎంతో క్రిస్పీ టేస్టీ బనానా బజ్జీలండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.